శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే. Welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ మీరేం చూస్తున్నారు అంటే వారాహి నవరాత్రులు ఎయిట్ డేస్ మాత్రమే చేయగలిగాను అనమాట. నైన్త్ డే నాకు ఆటంకం అనేది వచ్చేసిందండి. సో ఆటంకం వచ్చినప్పుడు వెంటనే మా వారు బయట హాల్లో ఉండేటువంటి దేవతామూర్తుల పటాలు కావచ్చు, ఇలా అనుకోకుండా పీఠం పెట్టినప్పుడు ఒక్కరోజు గడిచిపోతుందేమో అనుకున్నాను, కానీ అవ్వలేదన్నమాట. సో సడన్గా ఇంకా అంతవరకే ప్రాప్తం అనుకున్నాను, అమ్మవారు నాకు ఇచ్చినటువంటి అవకాశము. సో అలా ఎప్పుడైనా మనం పూజలు వ్రతాలు పెట్టుకున్నప్పుడు సడన్గా డేట్ అనేది అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేసింది అనుకోండి. యాక్చువల్లీ నాకు తెలుసు ఈ నైన్ డేస్లో ఏదో ఒక రోజు అని చెప్పేసి, బట్ ఒక్కరోజే కదా గడిచిపోతుందేమో అని చాలా జాగ్రత్తగా ఉన్నా కానీ ఇంకా దైవం నిర్ణయం మరొకలాగా అంటారు కదా. సో అప్పుడు అలా ఎప్పుడైనా జరిగినప్పుడు సో మా వారు స్నానం చేసుకొని వచ్చి అవన్నీ తీసుకువెళ్ళి పూజ గదిలో దేవుడికి సంబంధించినవేవి నేను తిరిగే చోట లేకుండా సపరేట్గా పూజ గది ఉంటే కనుక లోపల తీసుకువెళ్ళి పెట్టేస్తూ ఉంటారు. అలా ఆటంకం అయిపోయిన తర్వాత పౌర్ణమి టైంకి అనమాట మొత్తం క్లీన్ అనేది చేసుకోవడం జరిగింది. అలా క్లీన్ చేసుకుంటూ ఇల్లంతా పూజ గదికి సంబంధించిన సామాగ్రి అండ్ ఈరోజు సోమవారం సాయంత్రం మీకు నేను వీడియో అందించేటువంటి టైంకి పదహారు సోమవారాల వ్రతం, సంకష్టహర చతుర్థి రెండూ చేసుకుంటూ వాటికి తగిన ఏర్పాట్లు అనేవి చేసుకుంటూ మీకు అందిస్తున్నటువంటి వీడియో. ఫస్ట్ టైం నేను ఇలాంటి టాపిక్ మీతో మాట్లాడతాను అని చెప్పేసి ఏ రోజు అని అనుకోలేదు. బట్ ఏంటంటే ఇప్పుడు సోషల్ మీడియాలో కాంపిటీషన్ విపరీతంగా పెరుగుతోంది. ఒకరిని మించి ఒకరు వీడియోలు పెట్టాలి అనే తపన కావచ్చు, ఏదో ఒక విధంగా ఫినాన్షియల్గా ఎదగాలి, ఇంటికి సపోర్టుగా ఉండాలి అనేటువంటి తపన కావచ్చు, ఎవరికి నచ్చింది వాళ్ళు చెప్పేస్తూ ఉన్నారండి. ఇంకొకరు వీడియోస్ చూసి దాన్ని వాళ్ళు ఎలా చేస్తారో మలిచేసుకొని నచ్చినట్టుగా మాత్రం జరుగుతోందనమాట బయట. కాబట్టి అంటే నేనేమన్నా మేధావినా అని ఇక్కడ అర్థం కాదు. నేను చేసేటువంటి పూజలు వ్రతాలు గత మూడున్నరేళ్లుగా చూస్తున్నటువంటి సబ్స్క్రైబర్స్ అందరితో చెప్తూ వస్తున్నాను. ఈ పద్ధతులు ఆచారాలు మా ఫ్యామిలీలో చిన్నతనం నుంచి అలవాటండి. అందుకే ఏ తిథి వచ్చినా ఆ తిథికి సంబంధించినటువంటి పర్వదినాన్ని నేను ఆచరిస్తాను. నాకు అది పెద్ద స్ట్రగుల్ అనిపించదు, నేను వాటిని పాటిస్తూ ఉంటాను. అందుకే మీతో చెప్తున్నాను అనేటువంటి మాట ఫస్ట్ నుంచి ఫాలో అయ్యేటువంటి వ్యూవర్స్ అందరికీ కూడా తెలుసు అన్నమాట. అందుకే ఇప్పుడు చెప్పొచ్చేది ఏంటంటే బాగా కాంపిటీషన్ పెరుగుతోందండి బయట యూట్యూబ్ ప్రపంచంలో. అందరూ కూడా అయితే డివోషనల్ ఎంచుకుంటున్నారు, లేదా డైలీ వ్లాగ్స్ అనేవి ఎంచుకుంటూ ఉన్నారు. డైలీ వ్లాగింగ్ అయితే వాళ్ళ లైఫ్ స్టైల్ గురించి పర్వాలేదు, బట్ డివోషనల్ టాపిక్స్ ఏమన్నా ఎంచుకున్నప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని గనక సరిగ్గా ఇవ్వకపోతే సమాచారమైనా మనల్ని నమ్మి వాళ్ళు ఎవరైనా ఆచరించి అనుకోకుండా ఏదైనా దోషం జరిగితే చెప్పిన వాళ్ళకే తగులుతుంది అనేటువంటి విషయాన్ని మాత్రం మనం గుర్తుపెట్టుకోవాలి. అసలు చెప్పొచ్చేటువంటి టాపిక్ ఏంటంటే చెప్పాను కదా మీతో ఇలాంటి టాపిక్ మాట్లాడతాను అని ఏ రోజు అనుకోలేదు. వస్తున్నవన్నీ పర్వదినాలు, ఇప్పుడు ఆషాఢం సగంలో ఉన్నాము, నెక్స్ట్ శ్రావణం పండగలు, ఈ నాలుగు నెలలు చాతుర్మాస్యం అంతా కూడా వ్రతాలు, పూజలు, నోములు, పేరంటాలు, శుభకార్యాలు వీటన్నిటితో గడిపేటువంటి సమయం అనమాట. మన ఛానల్ తరపున ఒక బాధ్యతాయుతంగా నాకు ఎందుకో ఈ సమాచారం ముందుగానే మీతో పెట్టాలనిపించి ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుంటూ మీతో ఒక టాపిక్ మీద మాట్లాడాలనుకుంటున్నాను. అది కూడా సాక్షాత్తు అమ్మవారి టెంపుల్లో ఏదో అమ్మే నాతో చెప్పించినట్టుగా, అంటే నీ తరపున కూడా నువ్వు బాధ్యతగా ఉండు అనేటువంటి మాట అమ్మ నాకు సూచించినట్టుగా అనిపించింది. ఆ రోజు టెంపుల్కి వెళ్ళానండి. వెళ్ళినప్పుడు చాలామంది సబ్స్క్రైబర్స్ కలుస్తూ ఉంటారు టెంపుల్కి వచ్చినప్పుడు, వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాను. అలాగే ఒక సబ్స్క్రైబర్ టెంపుల్కి రావడం జరిగిందనమాట. ఇది జరిగింది ఎప్పుడంటే నేను చార్ధామ్కి వెళతాను అనగా ఒక టూ డేస్ బిఫోర్. అప్పటి వ్లాగ్స్లో మీతో నేను చెప్పాను, గుర్తుందో లేదో, ఒక ఇంపార్టెంట్ విషయం మీ అందరితో మాట్లాడాలనుకుంటున్నానని. బట్ ఆ తర్వాత సందర్భం రాలేదు చెప్పడానికి. ఆవిడ ఏం చెప్పారంటే, ఇంట్లో చాలా గొడవలు అవుతున్నాయండి భర్తతోటి, చాలా ఇబ్బందులు పడిపోతున్నానండి, సంతోషి గారు ఏదైనా పూజ ఉంటే చెప్పండి అని అడిగారు. అంటే నేనన్నాను, ఏ విషయంలో జరుగుతోందమ్మా ఇబ్బంది అని చెప్పి అడిగాను. అంటే నేను ఇలా పూజలు అవి చేసుకుంటాను కదండి, వాటన్నిటికీ ఆయన ముభావంగా ఉంటూ ఉంటారు. అంటే ఎందుకమ్మా ఎందుకు ముభావంగా ఉంటారు, మీరు ఎలాంటి పద్ధతులు పాటిస్తున్నారు అని చెప్పేసి అడిగాను. అడిగితే తను చెప్పారనమాట, స్నానం చేసి వచ్చే వరకు లోపలేది ముట్టుకోనివ్వరంట, ఆయింది నైట్ డ్యూటీ అంట. ఈవిడేదన్నా పూజ చేస్తే ఇంట్లో ఈవిడ ఎలా అయితే ఉంటారో అలాగే ఇంట్లో వాళ్ళు అందరూ ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తారు. సో వీటన్నిటి వల్ల ఏంటంటే ఆల్రెడీ నైట్ షిఫ్ట్ చేసి వస్తున్నటువంటి భర్త, ఇంకొక పక్కనేమో మనమేమో యూట్యూబుల్లో ఈరోజు సోమవార వ్రతం, రేపేమో మంగళగౌరి వ్రతం, బుధవారం ఇంకోటి, గురువారం దత్తాత్రేయుడు, శుక్రవారం వైభవలక్ష్మి, శనివారం శనివార వ్రతము, ఆదివారం ఏమో సూర్యనారాయణ స్వామి వ్రతము, పౌర్ణమి పడింది, ఇలా అనుకుంటూ ఎప్పుడూ వ్రతాలు వీటన్నిటితోటే మనం ఉండడం వల్ల, అది కూడా మనం పాటించేటువంటి పద్ధతుల్ని తీసుకువెళ్ళి ఇంట్లో వాళ్ళ మీద రుద్దడం వల్ల ఆ ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అనేది నేను డీప్గా తనకు సంబంధించిన పర్సనల్ మ్యాటర్ చెప్పట్లేదండి. బట్ తను ఫ్యామిలీ పరంగా స్ట్రగుల్ అవుతున్నటువంటిది నా మనసుకైతే తాకిందండి. అమ్మో బయట సొసైటీ ఇలా అయిపోతుందన్నమాట అని అనిపించి నా వంతుగా మన ఛానల్ తరపున ఒక బాధ్యతాయుతంగా ఒక విషయాన్ని చెప్పాలి అనేటువంటి ఉద్దేశంతో చెప్తున్నాను కదా. వస్తున్నవన్నీ వ్రతాలు, నోములు, పూజలు, శుభకార్యాలు. సోషల్ మీడియాలో ఒక రీల్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే లాంగ్ వీడియో వరకు కూడా విపరీతమైనటువంటి హడావుడి నడుస్తుంది. ఏదైనా ఒక పర్వదినం రావడం భయం, వేలల్లో వీడియోస్ పుట్టుకొచ్చేస్తున్నాయి. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు రెమెడీలు చెప్పేస్తున్నారు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఏదో ఒక సమాచారం ఇచ్చేస్తూ ఉన్నారు. నేను కూడా అతీతం కాదు కాబట్టి ఒక బాధ్యతగా మీతో అయితే ఒక చిన్న విషయాన్ని పంచుకోవాలనుకుంటున్నాను. దయచేసి వీడియో అంతా చూసిన తర్వాత మీ వంతుగా మీరు కూడా కామెంట్ పెట్టండి. అప్పుడు చూసేటువంటి ప్రేక్షకులైనా చూసేటువంటి వాళ్ళు కూడా వాళ్ళకు తగినట్టుగా వాళ్ళు అంటే మనసును మార్చుకోవడం కావచ్చు, ఇదా ఇలా జరుగుతోందా అనేటువంటి విషయం కావచ్చు, నలుగురు మాట్లాడుకున్నట్టు అవుతుంది. ఇక్కడ నేను గోపద్మ వ్రతానికి సిద్ధం చేసుకుంటున్నాను, పూజగది శుభ్రం చేసుకున్నాను, ఇంటిని పరిశుభ్రంగా చేసుకుంటున్నానండి. ఆ తర్వాత అన్ని పనులు అయిన తర్వాత, అంటే మీకు ఎందుకు ఇప్పుడు చెప్పాల్సి వస్తోందంటే ఏది కూడా ఒక్క రోజులో జరిగిపోయేది కాదు. మీరు యూట్యూబ్లో లాంగ్ వీడియోస్లో అప్పుడప్పుడు వీడియోస్ పెట్టే వాళ్ళది ఎవరిదైనా చూస్తే, డైలీ వ్లాగర్స్ అయితే వాళ్ళ లైఫ్ స్టైల్ ఏ రోజుకి ఆ రోజు పంచుకుంటారండి, అందులో ఎలాంటిది ఉండదు. నాలాగా రెండు రోజులు మూడు రోజులకు ఒకసారి వ్లాగ్స్ రూపంలో వీడియోస్ పెడతారు చూడండి, పర్వదినాలు వచ్చినప్పుడు వీడియోస్ పెడతారు చూడండి, అది మీరు అస్సలు నమ్మద్దు, నన్ను కూడా నమ్మద్దు. ఎందుకంటే ఇక్కడ మీకు నేను చూపిస్తున్నది ఎప్పుడు పౌర్ణమి సమయానికి క్లీనింగ్ అనమాట. అక్కడి నుంచి ఒక్కొక్క పార్ట్ని తీసుకొచ్చి నా వీక్ ఆఫ్స్, నా షెడ్యూలింగ్, నేను ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఒక గంట రెండు గంటలు స్పెండ్ చేస్తూ ఒక్కొక్క పనిని నెమ్మదిగా చేసుకుంటూ చూపిస్తున్నది. ఇది నార్మల్గా ఒక వ్యూవర్ ఏమనుకుంటారంటే, అమ్మో ఒక్క రోజులో ఇంత పని చేసేసిందా సంతోషి అని అనుకుంటారు. ఇక్కడే పొరపాటు జరుగుతోందండి. దానికి ఇన్స్పైర్ అయిపోయి మనం కూడా అలా చేసేయాలని ఆరోగ్యాల మీదకి తెచ్చుకుంటున్నారు. అండ్ ఇంట్లో పిల్లల్ని పట్టించుకోవడం అవ్వడం లేదు, పెద్దవాళ్ళని పట్టించుకోవడం అవ్వడం లేదు, అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళని పట్టించుకోవడం అవ్వడం లేదు. ఆరోగ్యంతో ఉన్నవాళ్ళు కూడా ఇలా చేస్తేనే మనకి కలిసి వస్తుందేమో, ఇలా చేస్తేనే లక్ష్మీ కటాక్షాలు కలుగుతాయేమో, ఇలా చేసే వీళ్ళు బంగారాలు కొనుక్కుంటున్నారు, ఇలా చేసే వీళ్ళంతా డబ్బులు సంపాదిస్తున్నారు అనేటువంటి ఒక భ్రమలో ఉండిపోయి చాలామంది ఏంటంటే స్వయంకృతాపరాధంగా వాళ్ళ హెల్త్ల్ని పాడు చేసుకుంటున్నారు, సంసారాల్ని పాడు చేసుకుంటున్నారండి. కాస్త కటువుగా మాట్లాడినా ఇప్పుడు సోషల్ మీడియాలో చాలామంది ధర్మ పోరాటం పేరుతో చెప్తున్నటువంటి మాటలు కూడా ఇవేనండి. కాకపోతే కొందరి మాట తీరు కటువుగా ఉంటుంది, కొందరి మాట తీరు సుతిమెత్తగా ఉంటుందన్నమాట. ఏదైనా మనం అర్థం చేసుకునేటువంటి తీరులో ఉంటుంది. ఇంతకీ నువ్వు చెప్పాలనుకున్నది ఏంటి సంతోషి అంటే, ఫస్ట్ ఏదైనా పూజ వ్రతము వచ్చిందంటే మనలో ఉండేటువంటి ఆలోచన అండి చాదస్తాలండి. దైవంతో ఎంత కనెక్ట్ అయ్యాము అనేది పక్కన పెట్టేస్తూ ఉన్నాము. ఇప్పుడు సపోజ్ నేను వీడియోలో చూపించేటువంటి అలంకారానికి కనెక్ట్ అయిపోతారు, మన దగ్గర డబ్బులు లేకపోయినా పువ్వులు తెచ్చేసుకోవాలనుకుంటారు, ఇవి ఉంటేనే జరుగుతుందేమో అనేటువంటి ఆలోచనలోకి వచ్చేస్తారు. మరి నువ్వు ఎందుకు చూపిస్తున్నావు అంటే, నేను చెప్పాను కదా, నాకు అవకాశం ఉంది కాబట్టి నేను చూపిస్తున్నానండి. నేను భగవంతుడికి అలా చేస్తేనే నేను కనెక్ట్ అవుతాను కాబట్టి, నాకు భగవంతుడు అలా మనసు నేను ఆయనకు అలా కనెక్ట్ చేసుకున్నాను కాబట్టి తెచ్చుకుంటాను, అలంకరించుకుంటాను. వీడియోగా ప్రజెంట్ చేస్తున్నప్పుడు ఒక్క పువ్వుతో పెడితే బాగోదు అనేటువంటి ఉద్దేశంతో ఒకటికి నాలుగు పువ్వులు చేర్చి అలంకారంగా చూపిస్తాను. కానీ నేను చేసుకునేటప్పుడు ఎలా చేసుకుంటాను అనేది మీరు రేపటి వీడియోలో చూస్తారు. చాలా సందర్భాల్లో చూపించా మీకు. బిఫోర్ షూట్ మాత్రమే నేను ఎక్కువ గ్రాండ్గా అలంకరిస్తానండి. అది కూడా యూట్యూబ్తో వచ్చినటువంటిది కావచ్చు, లేదా ప్రమోషన్స్తో వచ్చినటువంటి డబ్బును కావచ్చు, ఇలా మళ్ళీ వీటికే ఉపయోగించడం, మళ్ళీ సగం డబ్బు తీసుకువెళ్ళి గోశాలలకు ఇవ్వడం, ఇలా వాడతానండి అని చెప్పి చెప్పాను. కానీ మనం ఇంట్లో చేసుకునేటప్పుడు మన అవకాశం రీత్యా చేసుకోవాలి. భర్తని ఇబ్బంది పెట్టడం కానీ, మన స్తోమతకు మించి ఆలోచించడం కానీ. సపోజ్ ఇప్పుడు ఒక పూజ వచ్చిందంటే చాదస్తాలు అనుకున్నాం కదా, ఫస్ట్ పాయింట్ అయితే బ్రహ్మచర్యమే ఉంటుందండి. లైన్గా తిథులు పాటించేవారు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఈరోజు సోమవార వ్రతము, ఈరోజు చవితి తిథి కూడా వస్తుంది, చతుర్థి. ఇంకొక రెండు రోజులు పోతే అనఘాష్టమి వస్తుంది. ఆ తర్వాత ఇంకొక రెండు రోజులు పోతే ఏకాదశి వస్తుంది. ఇటువంటి ప్రతి తిథిని ఆచరించే వాళ్ళు మనస్ఫూర్తిగా ఇంట్లో నిత్య దీపారాధన పెట్టుకొని పూజ కింద చేసుకొని, పెద్దవాళ్ళు అయితే గనక పారాయణాలు లాంటివి చేసుకొని గడపడానికి ప్రయత్నించండి. బ్రహ్మచర్యము అనేది చాలా విశేషమైనటువంటి వ్రతాల్లో ఇదివరకు మన ఇళ్లలో పాటిస్తూ ఉండేవారు. ఇప్పుడు కొన్ని వ్రతాలకు కట్టుబడి, అంటే ఏడు శనివారాలు మాత్రమే చేస్తున్నాం, దీనికి మళ్ళీ ఇంకొక వ్రతం కనెక్షన్ లేదు అనుకున్నప్పుడు ఆ ఒక్కరోజు పాటిస్తే సరిపోతుందండి. ఇప్పుడు లైన్గా తిథులు ఉన్నప్పుడు ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెడితే మాత్రం సంసారంలో చాలా ఇబ్బందులు వచ్చేస్తాయి. భార్య భర్త మధ్య ఉండేటువంటి బంధం అనేది చాలా పవిత్రమైనదండి. ఎట్టి పరిస్థితుల్లో భర్తను భార్య కానీ భార్యను భర్త కానీ ఇబ్బంది పెట్టుకోవద్దు. లైన్గా తిథులన్నీ ఆచరించాలి అని అనుకుంటే మాత్రం, అంటే సంకష్టహర చతుర్థి అవ్వంగానే అనఘాష్టమి, అనఘాష్టమి అవ్వంగానే దశమి తిథి, దశమి అవ్వంగానే ఏకాదశి, ఏకాదశి అవ్వంగానే ద్వాదశి వ్రతం, ఇవన్నీ కాకుండా చాతుర్మాస్యం, ఈ చాతుర్మాస్యంలో ప్రతి పర్వదినం, ఇలా ఎవరైనా పెట్టుకుంటే మాత్రము జాగ్రత్తగా ఉండండి. సంసారంలో ఇబ్బందులు తెచ్చుకోకండి. భర్తనైతే అస్సలు ఇబ్బంది పెట్టొద్దండి. ఎందుకంటే ఆయన ఇష్టం కావచ్చు, ఆయన పర్మిషన్ ఉంటేనే మనం ఏదైనా చేయగలం. మన చాదస్తాలు భర్త మీద రుద్ది అది సంసారం దెబ్బతినే వరకు దయచేసి తెచ్చుకోవద్దు. ఇది ఫస్ట్ పాయింట్. నెక్స్ట్ ఉపవాసం. ఉప చాలామందికి ఇప్పుడు బీపీలు ఉంటున్నాయి, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి, హార్మోనల్ ఇన్బ్యాలెన్స్లు ఉంటున్నాయి, మోకాళ్ళ అరుగుదల, మోకాళ్ళ నొప్పులు, మెడికేషన్ లేనిదే ప్రజెంట్ లైఫ్ స్టైల్లో ఎవ్వరూ ఉండలేకపోతున్నారు. అసలు బీపీ, షుగర్లు, ఒక పూట టిఫిన్ తినలేకపోతే ఒక గంట ఆలస్యమైన గ్యాస్ ఫామ్ అయిపోవడం, కళ్ళు తిరిగిపోవడం, తల తిరిగిపోవడం లాంటివి జరుగుతున్నాయి. ఇదివరకటి రోజులు కాదు. కాబట్టి ఎంత ఇదివరకు ఏంటంటే ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, ఒక పనిని నలుగురు ఐదుగురు సర్దుకొని చేసుకునేవారు. ఇప్పుడు ఏంటంటే న్యూట్రల్ ఫ్యామిలీస్, మనమే అన్నీ చేసుకోవాలి. ఇంట్లో మగవాళ్ళు వెళ్ళి బయట కష్టపడుతూ ఉంటారు, ఆడవాళ్ళేమో ఇంట్లో చేసుకోవడం, మళ్ళీ మగవాళ్ళకి చేదోడు వాదోడుగా ఉండాలని యూట్యూబ్లను, బయట మార్కెటింగ్లను, లేకపోతే ఆన్లైన్ బిజినెస్లను పెట్టుకుంటున్నారు. కాబట్టి సాత్వికంగా తినడానికి ప్రయత్నించండి. ఉల్లి వెల్లుల్లి లేకుండా ఏదో ఒకటి కొంచెం లైట్గా ఆహారం, ఒక నాలుగు చపాతీ తినే చోట రెండు చపాతీ, ఐదు ఇడ్లీలు తినే చోట రెండు ఇడ్లీ, అలా సాత్వికంగా పెట్టుకొని మనసు భగవంతుడి మీద లగ్నం అయ్యేలా చూసుకొని ఆరోగ్యాన్ని నిలుపుకోండి. ముఖ్యంగా గర్భవతులు వీటి జోలికి రావద్దు, మెడిసిన్స్ మీద ఉన్నవాళ్ళు వీటి జోలికి రావద్దు. ఆ రోజు పూజ చేశామా లేదా ఉన్నంతలో అంతవరకే పెట్టుకోండి. ఇక అలంకారాలు, ఉద్యాపనలు, కొత్త వస్తువులు కొనటం, షాపింగ్స్ ఇవన్నీ నేను కూడా చూపిస్తానండి. నాకు కూడా మీరు కనెక్ట్ అవ్వద్దు. మనకెంత తాహత ఉందో, మనకెంత అవకాశం ఉందో అంతవరకు మాత్రమే. దయచేసి ఇంట్లో ఉండేటువంటి యజమానిని ఇబ్బంది పెట్టద్దు. డబ్బు చాలా ఇంపార్టెంట్ అండి. లక్ష్మీదేవి మనకెంత అవకాశం ఇస్తుందో అంత విచ్చలవిడితనంతో ఎప్పుడైతే ఖర్చు పెడతామో అమ్మ మళ్ళీ మనం మొత్తుకున్న వ్రతాలు పూజలు చేసి మనం ఏమంటారు తల తిరిగి తపస్సు చేసినా కూడా అమ్మ అయితే ఇంట్లో కాలు పెట్టదండి. ప్రతి రూపాయికి ఏ ఇంట్లో అయితే గౌరవం ఉంటుందో ఆ ఇంట మాత్రమే లక్ష్మి కొలువై ఉంటుంది. మనం చూడాలి అది ఎంతవరకు అవసరమో, ఇది నాకు అవసరం ఇప్పుడు కొనుక్కుందాం అని అనుకోవాలే తప్ప అవసరానికి మించి దయచేసి ఆలోచనలు చెయ్యొద్దు. ఎందుకు యూట్యూబర్స్ చూపిస్తారంటే అది భగవంతుడు వాళ్ళకిచ్చిన అవకాశాలండి. ఒక ప్రమోషన్ రూపంలోనో లేకపోతే పలానా దగ్గర వస్తువు దొరుకుతుందనో డబ్బులు ఉన్నవాళ్ళు, అవసరం ఉన్నవాళ్ళు కొనుక్కోవడం కోసం చూపించేవి. మార్కెట్లో ఇలా ఉన్నాయి, పలానా దగ్గర ఇది నడుస్తోంది, పలానా దగ్గర ట్రెండ్ ఉందని. అది మనకెంతవరకు అవసరమో అంతవరకు మైండ్ని కంట్రోల్లో పెట్టుకొని ముందుకు వెళ్ళాలి అనేది నా పర్సనల్ ఒపీనియన్ అండి. ఉద్యాపనలు కూడా అంతే, పిలిచేసి తాంబూలాలు, ఆ తాంబూలాల కిట్లు కూడా కొత్త కొత్తవి పెట్టాలి, అందులో ఏవేవో చేర్చాలి అనేటువంటి హడావిడిలు వస్తున్న శ్రావణ మాసం కావచ్చు, వ్రతాల్లో కావచ్చు పెట్టుకోకండి. ఇంట్లో భర్త సంపాదిస్తూ ఉంటే భార్య మీద నమ్మకంతో ఆ డబ్బును తీసుకొచ్చి ఇస్తూ ఉంటారండి. దాన్ని జాగ్రత్తగా పది రూపాయలకి ఇరవై రూపాయలు చేసేలాగా మనం ఉండాలి తప్ప పది రూపాయల్ని మైనస్ పదిలోకి తీసుకువెళ్ళేలాగా భర్తని మాత్రం టెన్షన్స్లోకి నెట్టకూడదు. కాబట్టి సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రజెంట్ వాటికి మాత్రం దయచేసి ఇన్ఫ్లుయెన్స్ అవ్వద్దు. ఒక బంగారం కొనుక్కునే రూపంలో అనుకోండి, రూపాయి రూపాయి చేర్చిపెట్టి కొనుక్కోవడంలో ఎటువంటి తప్పు ఉండదు. అది ఎప్పటికైనా మనల్ని కాపాడేదే. ఒక భూమి రూపంలో కొనుక్కున్న మనల్ని కాపాడేదే, ఒక సేవింగ్ రూపంలో వెళ్ళేదైనా మనల్ని కాపాడేదే. కానీ చీరలు కావచ్చు, ఈ పేరంటాలు, ఉద్యాపనల పేరుతో చేసేటువంటి హడావుడులు, శ్రావణ మాసం వస్తోందంటే నలుగురిని చేర్చిపెట్టి సందడిగా చేసుకునే అలంకారాలు, ఇవన్నీ కూడా ఎంత జాగ్రత్తగా ఉంటే అంత జాగ్రత్తగా లక్ష్మి మన ఇంట నిలబడుతుంది. అది అవసరం. నాకు మనసుకి ఆనందంగా ఉంది, అమ్మ నాకు ఇచ్చింది అమ్మకే పెడతాను అనుకొని ఉన్నంతలో తెచ్చి మన తాహతకు తగ్గట్టుగా పెట్టుకోవడంలో తప్పు లేదండి. సో ఎందుకో ఈరోజు మీతో ఈ విషయాన్ని పంచుకోవాలనిపించిందండి. మన ఇంట్లో ఆచారము, పద్ధతి, సంప్రదాయం లేకపోయినా అత్తవారిని ఇబ్బంది పెట్టి, భర్తని ఇబ్బంది పెట్టి చేసేది ఏది కూడా ఫలితం ఇవ్వదండి. వాళ్ళని ఒప్పించండి, ఒక్కదానికే కట్టుబడండి. ఇప్పుడు నా వరకు అండి చెప్తాను, నాకు చిన్నతనం నుంచి అలవాటు. మా అమ్మగారి దగ్గర, మా నాన్నమ్మ గారి దగ్గర, అందరి దగ్గర చూసి పెరిగాను కాబట్టి నాకు ఇదేం కొత్తగా తెచ్చిపెట్టుకున్నది కాదు. నేను ఈ యూట్యూబ్ లేక ముందు నుంచి కూడా వీటన్నిటిని ఆచరిస్తూ మేనేజ్ చేసుకుంటూ వస్తున్నాను. ఇప్పుడు యూట్యూబ్ ఉంది కాబట్టి తెలిసిన దాన్ని మీ అందరికీ అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఇంకా బ్రాస్ ఐటమ్స్ కావచ్చు, నా దగ్గర ఉన్న కలెక్షన్ కావచ్చు, ఇందాక కబోర్డ్ సర్దేటప్పుడు చూశారు కదా, ఏదైనా ఒక పర్వదినం, ఒక మాసం వస్తోందంటే ఆ మాసంకి రిలేటెడ్గా ఉండే విగ్రహాలు, పటాలు, అలంకార వస్తువులు అన్నీ తీసి పెట్టుకుంటూ ఉంటానన్నమాట అందుబాటులో. అలా సర్దుకున్నప్పుడే మీకు నేను చూపించాను. అయితే నీ దగ్గర ఎందుకు అన్నీ ఉన్నాయంటే నాకు భవిష్యత్తులో కూడా అవి ఉపయోగం అండి. నాకు టెంపుల్స్ ఉన్నాయి, మా అత్తవారికి టెంపుల్స్ ఉన్నాయి, మా అమ్మగారికి టెంపుల్స్ ఉన్నాయి. అందులో ఉండే ఏ ఇత్తడి వస్తువు నాకు నిరుపయోగం కాదు. పైగా నేను ఛానల్ పెట్టిన వన్ ఇయర్ మాత్రమే ప్రతి వ్రతానికి రిలేటెడ్గా ఉండే విగ్రహము, పటము బ్రాస్ ఐటమ్స్ ఇవన్నీ కూడా డేకర్ వస్తువుల దగ్గర నుంచి ప్రమోషన్ రూపంలో కొన్నొచ్చాయి. నేను కొనుక్కున్నవి చాలా ఉన్నాయి, అలా చేర్చి పెట్టుకున్నా. మీరు గమనించుంటే లాస్ట్ ఒక one and half to two years నుంచి నేను కొత్తగా ఇది కొన్నాను అది కొన్నాను అని చెప్పింది చాలా తక్కువ. ఇక శారీస్ కూడా ఏంటంటే నా ప్రొఫెషన్కి చాలా అవసరం. అవి కూడా అమ్మవారి గుళ్ళో అమ్మ కట్టుకున్నదే ప్రతిదీ తెచ్చుకుంటూ ఉంటానన్నమాట. వేలంపాట ఎప్పుడు పెడతారో అప్పుడు తెచ్చుకుంటా. ఒకప్పుడు వేలు పోసి కొనేదాన్ని. ఇప్పుడు నాకు అవగాహన వచ్చాక కూడా అనిపిస్తుంది అనమాట, అరే చీరల కోసం ఇన్ని వేలు పోసానే నేను, అది ఉండుంటే ఎంతో కొంత సేవ్ చేసుకునేదాన్ని, లేదంటే ఈ పలానా సేవకు ఉపయోగపడేది, పలానా క్షేత్రాన్ని చూసేది అని ప పన్నోసార్లు ఆ కబోర్డ్లో ఉండే చీరల్ని చూసినప్పుడు అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు జాగ్రత్త పడుతున్నాను. అందుకే ఎవరైనా కొత్తగా మ్యారేజ్ చేసుకొని వస్తున్న వాళ్ళు కావచ్చు, మ్యారేజ్ కుదిరిన వాళ్ళు కావచ్చు, లేదా ఇప్పుడిప్పుడే సంసారాన్ని చెక్కబెట్టుకుంటున్న వాళ్ళు కావచ్చు, ఇవన్నీ తెలుసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో చెప్తున్నానండి. బయట జరిగేటువంటి వాటికి ఇన్ఫ్లుయెన్స్ అవ్వద్దు. మనకి ఏది అవసరం అది మాత్రమే కొనుక్కుందాం, మనకెంత అవసరమో అది మాత్రమే చేసుకుందాం. ఒక ఉద్యోగమే సమస్య, మన జీవితంలో ఏది ప్రధానమైనటువంటి సమస్యగా ఉందో దానికి పరిష్కారంగా ఆ వ్రతాన్ని నమ్మండి. ఒక దైవాన్ని నమ్మి ఒక వ్రతాన్ని నిష్టగా చేసుకోండి. నేను ఎన్ని పూజలు వ్రతాలు చేసినా, నాకు ఇది చిన్నతనం నుంచి అలవాటుగా ఉన్నా, నేను చూస్తూ పెరిగినా, నేను దత్తాత్రేయుల వారికి మాత్రమే కనెక్ట్ అవుతాను, శివయ్యకు మాత్రమే కనెక్ట్ అవుతూ ఉంటానన్నమాట. అందుకే సంతోషంగా పదహారు సోమవారాల వ్రతం చేసుకుంటాను. ఇంకా ఈ రోజు అంటారా, నేను లాస్ట్ ఇయర్ నుంచే ఉప్పు కారం తినకుండా ఉండడం ఇలాంటివి పక్కన పెట్టేశాను. నా శరీరం నిలబడే వరకు ఉండడానికి ప్రయత్నిస్తాను. ఇంకా నాకు నీరసం వచ్చేస్తోంది అని అనుకున్నాను అనుకోండి, ఏదో ఒకటి చపాతీలో ఉప్పు లేకుండా తినేస్తాను, లేదా పాలల్లో పంచదార వేసుకొని తినేస్తాను, ఫ్రూట్స్ తినేస్తాను, ఇలా అన్నము పాలతో తినడము ఇలాంటివి ఏదో ఒకటి పెట్టుకొని ఆ టైంకి శరీరం నిలబడేలాగా చేస్తానన్నమాట. సాయంత్రం పూజ అయిన తర్వాత మళ్ళీ కడుపు నిండా అన్నం తినేస్తా. కాబట్టి మీకు వీడియోల్లో చూపించేవన్నీ ఒక ఇరవై నిమిషాలు పదిహేను నిమిషాల్లో అన్నీ అందరూ క్లారిటీగా చెప్పలేరండి. మనమే అర్థం చేసుకోవాలన్నమాట. మనకెంత అవసరమో అంతవరకే వెళ్ళాలి. వస్తున్నటువంటి పర్వదినాల్లో చూపిస్తున్న వీడియోల్లో ఇన్ఫ్లుయెన్స్ కావద్దు ఎవ్వరూ కూడా అనేటువంటి విషయాన్ని మనస్ఫూర్తిగా చెప్పాలి అన్నదే ఈరోజు నా వీడియోలో ఉద్దేశం. ఎందుకంటే ఆ రోజు గుళ్ళో ఆ అమ్మాయి చెప్పిన తర్వాత, నేను నచ్చజెప్పి పంపించిన తర్వాత ఆ అమ్మాయి అన్నీ తెలుసుకుంది. ఇదే విషయం అందరికీ చెప్తే తెలుస్తుంది అనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు ఎందుకో అన్నీ సర్దుకుంటూ మీతో ఈ వీడియో పెట్టాలనిపించింది. నెక్స్ట్ ఒకే రోజున ఈ రెండు వ్రతాలు ఎలా చేసుకుంటాను, ఎలా సర్దుకున్నాను, రెండు కాదండి మూడు జరుగుతున్నాయి నాకు. గోపద్మ వ్రతం ఒకవైపు, పదహారు సోమవారాలు ఈ రోజే స్టార్ట్ చేస్తున్నాను, సంకష్టహర చతుర్థి ఈ రోజే పడింది. సో వీటి విశేషాలతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. దయచేసి ఎవరినైనా నొప్పించి ఉంటే క్షమించండి. ఎవరిని ఈవెన్ నన్ను కూడా మీరు నమ్మే ముందర జస్ట్ తెలుసుకోండి, తన పరిస్థితికి తగినట్టు తను వెళుతోంది, మనకు తగ్గినట్టు మనం వెళ్ళాలి అనేటువంటి విషయాన్ని ప్రతి వారికి అన్వయించుకొని ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ నమస్తే అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.